మొదట్లో శింబుతో పీకల్లోతు ప్రేమలో మునిగిపోయింది Nayantara. ఏమైందో ఏమో కానీ అతడితో బ్రేకప్ చెప్పేసింది. ఆ తర్వాత ప్రభుదేవాతో చట్టాపట్టాలేసుకుని తిరిగి పెళ్లి వరకు వెళ్ళినా ఆ పెళ్లి పీటలెక్కకుండానే పెటాకులైంది. ఇక ప్రభుదేవ తర్వాత కోలీవుడ్ డైరెక్టర్ Vignesh Shivan తో 2 ఏళ్లుగా ప్రేమలో ఉందన్నది కోలీవుడ్లో ఓపెన్ టాక్. ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఇద్దరూ కలిసి దర్శనమివ్వడంతో వారిద్దరి మధ్య బలమైన ప్రేమే నడుస్తోందని కోలీవుడ్ జనం అనుకున్నారు. కానీ ఆ నమ్మకము ఇప్పుడు బొమ్మైపోయిందట. అతని నుంచి కూడా ఆమె విడిపోయిందట. 2 ఏళ్ల నుంచి ఇద్దరు కలిసే ఉంటున్నా అతడిని కాదని ఓ హోటల్లో ఉంటుందట నయన్. ఇద్దరి మధ్య విభేదాలు వచ్చి విడిపోయారని, ఎవరి దారి వారు చూసుకున్నారని కోలీవుడ్ వర్గాల టాక్. ఈ మధ్య నయన్కు వరుస ఆఫర్లు వస్తుండడము విఘ్నేష్తో నయన్ బ్రేకప్ చెప్పడానికి కారణమంటున్నారు. ఇప్పుడు ఆమె చేతిలో 7 సినిమాలున్నాయని, ఆ సినిమాల్లో బిజీ బిజీగా గడుపుతున్నందువల్ల విఘ్నేష్ నుంచి విడిపోయిందని చెప్పుకుంటున్నారు. బ్రేకప్ల తర్వాత వరుస ఆఫర్లు రావడంతో ఇప్పుడు కూడా నయన్కు మరిన్ని సినిమా ఆఫర్లు వస్తాయా అంటూ కోలీవుడ్ జనం చర్చించుకుంటున్నారు. మరి వీరి ప్రేమ ప్రయాణానికి ఇక్కడితో బ్రేక్ పడినట్టేనా, రాజీ పడి ముందుకెళ్తారా చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.